కార్తీక మాసం మొదలయ్యి ఈ రోజుకి పదమూడు రోజులైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది పొద్దున ఇంట్లో అర్లీ మార్నింగ్ చేసిన పూజ. సో వీడియో అప్లోడ్ చేయడానికి అయితే టైం లేదు, అందుకనే ఇప్పుడు వాయిస్ చెప్తున్నాను అనమాట. అండ్ ఉపవాసం ఉన్నప్పుడు ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఒక్కొక్కసారి నీరసం వచ్చేస్తుంది కదా ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు. సో అప్పుడు మనం ఆ నీరసం తగ్గడానికి జనరల్గా అయితే మజ్జిగ చేసుకుని తాగుతూ ఉంటారు కదా. సో మజ్జిగ అనేది తాగకూడదంట ఉపవాసం ఉన్నప్పుడు. అలా తాగితే అది ఉపవాసం కింద రాదు అని అయితే చెప్తున్నారు. సో ఒకవేళ తెలియక ఎవరైనా కూడా తాగేసి ఉంటే ఏం భయపడక్కర్లేదు, తెలియక చేసిన దానికి ఎవ్వరం ఏం చేయలేం కాబట్టి వదిలేయచ్చు అనమాట, అది తప్పు కింద అవ్వదు. అండ్ నెక్స్ట్ టైం నుంచి ఉపవాసం ఉన్నప్పుడు మజ్జిగ అయితే ఖచ్చితంగా తీసుకోవద్దు. దానికి బదులుగా నిమ్మరసం కానీ జ్యూస్లు కానీ అలాంటివి అయితే ఏవైనా తాగొచ్చంట, ఒక మజ్జిగ మజ్జిగ తప్పించి. ఇంకా ఈ రోజు అయితే నేను పూజ ఇలా సింపుల్గా చేసుకున్నాను అనమాట పొద్దున. అండ్ రెండవ సోమవారం కాబట్టి ఉపవాసం ఉన్నాము. సో ఇంకా నేనైతే ఉపవాసం ఉన్నప్పుడు ఖచ్చితంగా వాటర్ అయితే తాగుతానన్నమాట. అండ్ ఆ వాటర్లో కొంచెం తులసాకులు వేసుకుని తాగడము లేదా కొంచెం తేనె కలుపుకుని తాగితే మంచిదనమాట. సో బాడీకి కొంచెం ఎనర్జీ వచ్చి నీరసం అయిపోకుండా కళ్ళు తిరగకుండా అవుతుంది. ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. జై Srimannarayana. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.